వెంకటన్న, కోమటి వెంకన్న, బీఆర్ఎస్కు 2 సీట్లు గెలిస్తే నేను రాజీనామా చేస్తా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్. బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవదు, congress 14 సీట్లు, బీజేపీ 2-3 సీట్లు గెలుస్తాయి. సీఎం అవ్వాలని నాకు ఆశ లేదు. బీఆర్ఎస్ 10 ఏళ్లలో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, congress 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చింది. వెంకటన్న మాటలు చూడండి, అబద్ధాలకు నిరసనంగా ఈ వ్యాఖ్యలు. ఈయన మాటలు చెప్దాం. బీఆర్ఎస్ 2 గెలిస్తే నేను రాజీనామా చేస్తాను కదా, ఈ మాట మీద మీరు ఉండాలి. రేవంత్ రెడ్డి లెక్క తప్పించుకోవద్దు నిజంగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి అప్పుడు చెప్పిండు, కొడంగల్ ఓడిపోయినప్పుడు నేను రాజీనామా చేస్తాను, రాజకీయ సన్యాసం చేసి సవాల్ చేసిండు. కొడంగల్ ఆయన ఓడిపోయాడు గత అసెంబ్లీ ఎన్నికల్లో. ఏమైంది? రాజకీయ సన్యాసం చేసుకుండా ఏం చేయలే, రాజకీయ సన్యాసం ఏం చేయలే. ఎందుకంటే మాట మీద ఉన్నాడు కాబట్టి రాజకీయ సన్యాసం చేయలే. మరి మీరు మాట మీద ఉంటారా ఈ విషయం మీద? 2 సీట్లు గెలిచి మీరు రాజీనామా చేస్తారా? చూడాలి మరిగా మీరు ఎంతవరకు మీ మాట మీద ఉంటారు. మీ నల్గొండ జిల్లా కొంత మీ క్రెడిబిలిటీ ఉంది అనుకుంటారు కదా, మీ క్రెడిబిలిటీ ఈ మాట కూడా తెలవాలి ఒకటి. రెండోది, సీఎం అవ్వాలని నాకు ఆశ లేదు. ఆశ లేని ఆయనతో కొట్లాడినవా? ఆ పొట్టోడు అని చెప్పేసి మీ రేవంత్ రెడ్డి తిట్టినవా? నీకు ఆశ లేనిది పీసీ చీఫ్ అవ్వాలని చెప్పేసి నీకు అప్పుడు లేదా? కొట్లాడాలి నువ్వు సీట్ కోసం, అలగలే, రేవంత్ రెడ్డిని అడ్డగోలు తిట్టలే, మర్చిపోయినావా? మొన్న రేవంత్ రెడ్డి చెప్పిండు ఓ మాట నీకే, సీఎం ఈ అర్హత వరకు ఉందంటే మా వెంకరెడ్డి అన్నకే అని. నీ మనసులో మాట ఆయన చెప్పిండు, నిజం కాదా? రెండు. ఇక ఇదైతే ఇక మరీ చిత్రం, బీఆర్ఎస్ 10 ఏళ్ళలో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఇక చెప్పడానికి సిగ్గు లేకపోతే ఇంట్లో సెలవు ఉండాలంటే ఏదో ఉంటుంది సామెత, అది మనకన్నా ఉండాలి కనీసం. చెప్పడానికి ఎట్లాగా లేదు, మనకన్నా ఉండాలి. 10 ఏళ్ళు ఒక్క ఉద్యోగం రాలేదా? congress 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఈ మాట చెప్తుందుకు మనకు ఫస్ట్ సిగ్గుండాలి. ఆ మాట ఎవరన్నా సిగ్గుండాలి. ఎందుకు అంటే నిజంగా మీరు చెప్పండి, మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 4 నెలల కాలంలో ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చింది, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చింది, ఎన్ని ఎగ్జామ్స్ పెట్టింది, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టింది, రిజల్ట్ ఎప్పుడు ఇచ్చింది, ఎప్పుడు ఉద్యోగ నియామకాలు చేపట్టింది చెప్పురి? ఏం లేదు. ఈ 30,000 ఉద్యోగాలు గత ప్రభుత్వం అన్నీ చేసి ఎగ్జామ్ పెట్టి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇచ్చి జస్ట్ దాన్ని ఎలక్షన్ కోడ్ వల్ల నియామక పత్రాలు ఆపింది. ఆ నియామక పత్రాలు గవర్నమెంట్ మారింది కాబట్టి ఈ congress పార్టీ వచ్చి ఇక తగుదురమ్మా అని చెప్పేసి పెద్ద పెద్ద సభలు పెట్టి ఆ ఉద్యోగ నియామక పత్రాలు అందజేసి ఇక మేము ఇచ్చినాం. ఎవరు కష్టపడుతుంది బాయ్, బిడ్డ అయితే ఓ సామెత ఉంటుంది, ఏ దొడ్లు ఇంతే మన దొడ్లు ఇన్నది కదా, ఎక్కడ కడితేంది మన దొడ్లు ఇన్నది కదా అన్నట్టు ఎవరిస్తే ఏంది, మనమైతే ఉద్యోగ పత్రాలు ఇచ్చినాం కాబట్టి ఇక ఇది మనదే. సిగ్గుండాలి మాట చెప్పుకున్నందుకు.
మీరు చేసి చెప్పుకోండి, గొప్పగా చెప్పండి. మేము 6 గ్యారంటీల్లో 13 హామీలు ఇచ్చినాం, 13 హామీలో 3 ఇచ్చినాం, 3 అమలు చేస్తున్నాం, సగం మందికి గ్యాస్ ఇస్తున్నాం, సగం మందికి కరెంట్ ఇస్తున్నాం, పేరుతో ఇట్లా చేస్తున్నాం, ఫ్రీ బస్సు ఆడవాళ్ళ మధ్యలో కొట్లాడ పెడుతున్నాం. ఇవి చెప్పుకోండి మీరు చేసినాయి. కానీ ఈ తప్పుడు మాటలు మీరు మాట్లాడొద్దు. మీరు ఈ తప్పుడు మాటలు మాట్లాడితే ప్రజలు ఇంకా హీనంగా చూస్తారు, నీచంగా చూస్తారు. ఎందుకంటే మీరు చెప్పే తప్పుల విషయం జనాలకు తెలుసు కాబట్టి. 10 ఏళ్ళలో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. మీరు వచ్చిన 3 నెలలు మాత్రం 30,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఏడంగా ఇచ్చారు? జనం తెలియదా? ఉద్యోగ నియామకాలు అట్లీస్ట్ నిరుద్యోగులు తెలియదా? ఉద్యోగం సాధించిన వాళ్ళకి తెలియదా? మీ చేతితో ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న వాళ్ళకి తెలియదా? ఈ ఉద్యోగం ఎవరి ద్వారా వచ్చింది, ఎవరి హయాంలో నోటిఫికేషన్ వచ్చింది? నిజంగా మీరు ఇప్పుడు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ప్రజలకు నిజం తెలవాలి కాబట్టి, మీరు చెప్పేది అబద్ధం కాబట్టి. మీరు ఊ అంటే శ్వేతపత్రాలు విడుదల చేస్తారు కదా, ఈ ఉద్యోగ నియామకాల పైన ఓ శ్వేతపత్రం విడుదల చేయండి. ఈ 30,000 ఉద్యోగాలు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టిర్రు, ఎప్పుడు రిజల్ట్ వచ్చింది, ఎప్పుడు నియామక పత్రాలు ఇచ్చారో ఓ శ్వేతపత్రం విడుదల చేయండి. దమ్ముందా అది? ప్రజలు తెలుస్తుంది కదా. నిజంగానే ఈ గత 10 ఏళ్ళలో ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, మేము వచ్చిన ఓ ఈ టైంలో మేము అధికారంలోకి వచ్చినాం, ఓ ఈ టైంలో ఎగ్జామ్ పెట్టినాం, ఓ ఈ టైం రిజల్ట్ ఇచ్చినాం, ఓ ఇప్పుడు పత్రాలు ఇచ్చినాం. చెప్పండి. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చినాక గత ప్రభుత్వం ఏదైతే ఉద్యోగాలు ఇచ్చిందో, వీళ్ళు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చారో వాళ్ళకి జీతాలు పట్టలేదని చెప్పేసి కూడా వాళ్ళు లొల్లి పెట్టుకురు, రోడ్ల మీదకి వచ్చారు. మేము వచ్చి ఆల్రెడీ జాబ్లోకి నెల రోజులు దాటినాయి, 2 నెలలు కావచ్చు మాకు జీతాలు వేయట్లేరు, కొంతమంది పోస్టింగ్లు వేయట్లేరు, మరి కొంతమంది మాకు ట్రైనింగ్ ఇవ్వట్లేరు అని చెప్పేసి చెప్పుకోరు. ఇది మీరు చేసింది. దీన్ని మాట్లాడరు. ఏదో చెప్తుగా నరం నెల నాలుక ఏదైనా మాట్లాడుతున్నట్టు ఇక ఏదో మాట్లాడినాం అయిపోయా అన్నట్టు కాదు. మీరు ఇప్పుడు ఒక మంత్రి హోదాలో ఉర్రు, ప్రభుత్వంలో ఉర్రు, మీరు మాట్లాడే ప్రతి మాట విలువైంది, ప్రజలు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు. టక్కును వదిలిపెడితే కాదు. మీరు ప్రతిపక్షంలో లేరు, రాజకీయ నాయకులు గారు, ఈ ప్రభుత్వ ప్రతినిధులు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఏదైనా మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి, నిజాలుగా మాట్లాడాలి. ఏదో ప్రెస్ మీట్లో కూకొని నా నోటికి వచ్చింది మాట్లాడి నాలుగు ముక్కలు మాట్లాడేసి ఏదో దులుపుకొని పోతా అంటే కుదరదు, అది కుదరదు. ఇప్పటికన్నా మారి సరిదిద్దుకోండి. వెంకటరెడ్డి మేము చెప్తున్నాం, సరిదిద్దుకోండి, ఇట్లాంటి మాట మాట్లాడకండి, నిజాలు మాట్లాడండి. మీరు ఎవరికేం భయపడరు కదా, ఏ గవర్నమెంట్కి భయపడరుగా, రేవంత్ రెడ్డికి భయపడి మాట్లాడతారు ఈ మాటలు? నిజాలు మాట్లాడండి. ఎదిరించే దమ్ము మీకు ఉంది, ఎవరినైనా ఎదిరించే దమ్ము మీ దగ్గర ఉంది, ఆ విషయం మాకు తెలుసు. ఎందుకు మరి ఈ తప్పుడు మాటలు మాట్లాడుతారు?
ఏ ఇవి ఏదన్నా మంత్రి పదవి తీసేస్తారు రేవంత్ రెడ్డి నిన్ను? నేనేం చేయలేడు ఆయన. నువ్వు నిజాలు మాట్లాడు, నిర్భయంగా చెప్పు. ఇదివరకు మాట్లాడలేదా? సూట్ కేసు దొంగ అని చెప్పి నువ్వు అనలేదా? కానీ నిజాలు చెప్పు, వాస్తవమే కదా. 30,000 ఉద్యోగాలు వచ్చి నిజంగా చెప్పు. మీరు చెప్పాల్సింది ఉద్యోగాలు ఇచ్చినవాడు కాదు, ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినవాడు చెప్పుకోవాలి. అది చెప్పు. ఇట్లా ఉంటుంది ఇది. ఏదైనా వాళ్ళది ఏమైనా వాళ్ళ మాటలతో తప్ప చేతుల్లో ఉండదని చెప్పేసి ఇంకోసారి ఇది.